అందరికీ నమస్కారం. మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి స్వాగతం. మరి నిన్న నల్లూరు గ్రామంలో ఎంతో అద్భుతంగా మెగా శాఖాహార ర్యాలీ అయితే జరిగింది. దాన్ని ఎంతో ఎన్నో ఊళ్ళ నుంచి ఎంతో మంది పిరమిడ్ మాస్టర్స్ వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతమైతే చేశారు. మరి చక్కగా విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే అంగర్ నుంచి చౌదరి గారు, ద్రాక్షారామ నుంచి గుప్తా గారు, అలాంటి సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా చక్కగా ఆ ర్యాలీ అయితే జరిపించారు. అంగర్ నుంచి రమణ గారు, ద్రాక్షారామ నుంచి రామారావు గారు, వెంకట్రావు గారు, ఇలా మొత్తం ఎంతోమంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ అందరితో చక్కగా ర్యాలీ అయితే జరిగింది. మరి అలాగే నిన్న కృష్ణాష్టమి సందర్భంగా వడ్లమూరు గ్రామంలో వేడుకలు అయితే జరిగినాయి. ఎంతో అద్భుతంగా ఉట్టి కొట్టడం, అలాగే కృష్ణుడితో కృష్ణుడి కార్యక్రమాలన్నీ జరిపించడం, గణేష్ గారి ఆధ్వర్యంలో సంగీతనాద ధ్యానం జరగడం ఎంతో అద్భుతం. మరి ఇలాంటి కార్యక్రమాలని ఎంకరేజ్ చేస్తూ చక్కగా ధ్యాన కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి పిరమిడ్ మాస్టర్స్కి మా నేచర్ మెడిటేషన్ ఛానల్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇట్లు thank you thank you so much. అందరికీ నమస్కారం. మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి స్వాగతం. మరి నిన్న నల్లూరు గ్రామంలో ఎంతో అద్భుతంగా మెగా శాఖాహార ర్యాలీ అయితే జరిగింది. దాన్ని ఎంతో ఎన్నో ఊళ్ళ నుంచి ఎంతో మంది పిరమిడ్ మాస్టర్స్ వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతమైతే చేశారు. మరి చక్కగా విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే అంగర్ నుంచి చౌదరి గారు, ద్రాక్షారామ నుంచి గుప్తా గారు, అలాంటి సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా చక్కగా ఆ ర్యాలీ అయితే జరిపించారు. అంగర్ నుంచి రమణ గారు, ద్రాక్షారామ నుంచి రామారావు గారు, వెంకట్రావు గారు, ఇలా మొత్తం ఎంతోమంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ అందరితో చక్కగా ర్యాలీ అయితే జరిగింది. మరి అలాగే నిన్న కృష్ణాష్టమి సందర్భంగా వడ్లమూరు గ్రామంలో వేడుకలు అయితే జరిగినాయి. ఎంతో అద్భుతంగా ఉట్టి కొట్టడం, అలాగే కృష్ణుడితో కృష్ణుడి కార్యక్రమాలన్నీ జరిపించడం, గణేష్ గారి ఆధ్వర్యంలో సంగీతనాద ధ్యానం జరగడం ఎంతో అద్భుతం. మరి ఇలాంటి కార్యక్రమాలని ఎంకరేజ్ చేస్తూ చక్కగా ధ్యాన కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి పిరమిడ్ మాస్టర్స్కి మా నేచర్ మెడిటేషన్ ఛానల్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇట్లు thank you thank you so much.